Hi friends, welcome to Shanti home maker. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయతో పులిహోర. ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తయారు చేసేద్దామా మరి? ముందుగా
హాఫ్ కేజీ రైస్కి
3 మామిడికాయలు తీసుకోవాలి. ఈ సైజులో ఉన్న మామిడికాయలు తీసుకొని చక్కగా ఇలా పీల్ చేసేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన మామిడికాయల్ని బాగా మెత్తగా తురుముకోవాలి. ఇలా తురుముకొని పక్కన ఉంచుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ నువ్వుల నూనె అయితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి.
ఈ వేరుశనగ గుళ్ళు చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగాక మంచి స్మెల్ వస్తాయి. తర్వాత ఇందులో ఒక చిన్న టీ గ్లాస్ కానీ ఒక 3-4 స్పూన్ కానీ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 3-4 స్పూన్లు మినప్పప్పు వేసుకోవాలి. 2 స్పూన్ల ఆవాలు వేసుకొని ఇవన్నీ చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే చిటికెడు ఇంగువ వేసుకొని చక్కగా ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, ఒక 10 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే ఒక 8 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా పులిహోర పోపులకి ఎలా తీసుకుంటామో సేమ్ అలాగే తీసుకొని వేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇవన్నీ బాగా కలిసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు ఆయిల్లోనే వేసుకుంటే పులిహోరకి చక్కగా పట్టి మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఈ పసుపు వేసుకున్న తర్వాత దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ రైస్కి ఎంత సాల్ట్ అయితే పడుతుందో అంత సాల్ట్ వేసుకొని ఆయిల్లోనే కలుపుకుంటే కనుక అన్నంలో కరెక్ట్గా సరిపోతుంది. బాగా ఇక్కడ నేను రైస్ ముందుగానే ఉడికించుకొని పక్కన ఉంచుకున్నాను. 1 కేజీ బియ్యం ఉడికించుకొని రెడీగా పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురిమి పెట్టుకున్న ఈ మామిడి తురుముని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా కలిపేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయి కరెక్ట్గా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా వండి పెట్టుకున్న ఈ రైస్ వేసేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఎప్పుడూ తినే పులిహోర కన్నా ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే కరెక్ట్గా పులుపు సరిపోయింది. ఒకవేళ మామిడికాయ పులుపు లేకున్నా, పులుపు సరిపోకుండా ఒక నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. ఇదంతా కూడా అన్నం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం రైస్ వేసినప్పుడే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా మగ్గనిచ్చుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఇందులోనే ఒక అంగుళం సైజు అల్లం ముక్క సన్నగా తురుముకొని ఇలా అల్లం తురుము వేసుకోవాలి. ఆయిల్లో వేస్తే అల్లం స్మెల్ తెలియదు, ఇలా అయితే చక్కగా అల్లం ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇలా అల్లం తురుము వేసుకొని ఇందులోనే ఒక క్యారెట్ను కూడా తురుముకొని వేసుకోవాలి. కొంచెం వేడిగానే ఉంది కాబట్టి ఈ క్యారెట్ అల్లం తురుము చక్కగా ఈ వేడికి మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల నువ్వుల పొడి వేసుకొని దీన్ని కూడా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. నువ్వుల పొడి వేయడం వల్ల ఈ పులిహోర కమ్మగా ఉంటుంది. చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంది. ఈ పులిహోర రెడీ అయింది. ఇంతేనండి, చాలా ఈజీగా మామిడికాయ పులిహోర వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈసారి మీకు పులిహోర తినాలనిపించినప్పుడు ఈ మామిడికాయ సీజన్లో పులిహోరని ఇలా తయారు చేసి పెట్టుకోండి. ఇది తిని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో టెక్స్ట్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. రాలే ఆకు, విరిసే పువ్వు, వెలిగే దీపం అన్నీ ఒకటే చెప్తాయి, ఏది శాశ్వతం కాదని. ఇది నిజమే కదండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you. Thank you for watching.